నమస్కారం. సీతక్క చాలా వివరంగా ఈ ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఎన్నుకోవాలి, బీజేపీ పార్టీని ఎందుకు ఎన్నుకోకూడదు అనేటువంటి మాట చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా మన వరంగల్ జిల్లాకు వచ్చినప్పుడు మనం గత ప్రభుత్వంలో ఎన్ని బాధలు పడ్డాము, ఎన్ని కేసులు పెట్టించుకున్నాము, ఎన్ని దౌర్జన్యాలు చూసామో మనందరికీ కూడా తెలుసు. ఎన్నికల పోలింగ్ రోజు కూడా మన మీద దౌర్జన్యం చేసి దాడులు చేసి పోలింగ్ జరగకుండా మనల్ని ఓడించేయడానికి ప్రయత్నం చేసినటువంటి రౌడీలటువంటి నాయకులు ఇక్కడ ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. రేవంత్ అన్నకు ఒక్కటే చెప్తా ఉన్నా, అన్ని జిల్లాల సంగతి నాకైతే తెలీదన్నా, ఇక్కడ మాత్రం మొత్తానికి మొత్తంగా టీఆర్ఎస్ వాళ్ళంతా రౌడీలు గూండాలు ఎక్కడా కూడా లేరు అని చెప్తా ఉన్నాను. దయాకర్ రావు దగ్గర నుంచి మొదలు పెడితే ఈరోజు బీజేపీలోకి పోయి నిలబడుతున్నటువంటి రమేష్ దగ్గర నుంచి మొదలు పెడితే, గండ్ర వెంకటరమణారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే మరి ధర్మారెడ్డి, వీళ్ళందరూ పొద్దున లేస్తే ప్రజల మీద పడి ప్రజల సొమ్ము తిని కోట్లాది రూపాయలు గండుకొని ఈరోజు ప్రజలకు చేసింది ఏమీ లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి మీరు వరంగల్ లిస్టు తెప్పించుకొని చూస్తే మొత్తం ఇక్కడున్న క్రషర్లు కానీ గ్రానైట్లు కానీ మొత్తం ఈ నలుగురు పేరు మీదనే ఉంటాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మైనింగ్ విషయం మీకు తెలియజేస్తా ఉన్నాను. అక్రమంగా రైతుల పొలాల్లో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా కూడా వాళ్ళ యొక్క అధికార బలాన్ని ఉపయోగించుకొని రైతులకు ఇబ్బంది కలిగే విధంగా వాళ్ళు మాత్రం కోట్లు గడించుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మనం ఏం చేయనప్పుడే మనల్ని ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టారు. వాళ్ళు ఈరోజు చేస్తున్న అవినీతి అక్రమాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళు చేసిన పనులు బయటికి తీసి వాళ్ళను ఊచలు లెక్క పెట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఎంత ఇబ్బంది పెట్టినా కూడా, భయపెట్టినా బెదిరించినా ఎన్నికల సమయంలో మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాము, కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తామని అహర్నిశలు కష్టపడి వాళ్ళ భుజాల మీద పార్టీని మోసి గెలిపించిన నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా మనం భవిష్యత్తులో మేలు జరిగే విధంగా కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా వరంగల్ అర్బన్ అనేది ఎక్కడ పనికి పోవడానికి మహిళలు పని దొరకదన్నా వాళ్ళు ఎప్పుడు గెలిచినా ఒకటే అడుగుతారు, మాకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇవ్వండి, మాకు మేముగా సంపాదించుకుంటాము, కాబట్టి మాకు తప్పనిసరిగా ఇవ్వాలి అని కోరుకుంటారు. కొంతమంది బీడీలు చేసుకుంటారు. మరి అటువంటి వాళ్ళకు కూడా మనం చేయూతనివ్వవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా చేనేత కార్మికులు అధికంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మా కాన్స్టిట్యున్సీ. ఇక్కడ నేసే జంపుకానకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పేరు ఉందన్న. మరి వీళ్లకు కూడా మీ తరఫున ఒక ప్రత్యేక నిధి కేటాయించి వాళ్లకు అన్ని రకాలుగా ఆదుకోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఇదే విధంగా మైనారిటీస్ అయితే చాలా దారుణం. వరంగల్లో దాదాపు 60,000 మంది ఓటర్లు మైనారిటీస్ ఉంటారు. వాళ్ళ ఇండ్లల్లోకి వెళ్తే ఒకటే రూమ్ లో ఒక 20 నుంచి 25 మంది నివసిస్తూ ఉంటారు. అటువంటి దుర్భరమైన జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇండ్లు తప్పితే, ఆ రోజు ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇండ్లు తప్పితే, కేసీఆర్ గారిని ఒక 100 సార్లు అడుగుంటా, స్థలం ఉన్న వాళ్ళకు ఒక 3 లక్షలన్నా ఇవ్వండి ఇల్లు కట్టుకుంటారు అంటే, మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం కదా, ఈ ఇల్లు ఎందుకు అని చెప్పి చాలా నిర్లక్ష్యం చేశారు. కాబట్టి మనం ఏదైతే ఎంచుకున్నామో ఇందిరమ్మ ఇండ్లు, దానివల్ల చాలా మందికి ఈరోజు మేలు చేకూర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానిని అదే విధంగా కంటిన్యూ చేయాలని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా యువత పెడదారిన పట్టకుండా వారికి మనం ఎట్లాగో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నాము. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా ఒక యువకుడు సంపాదించేలాగా చేస్తా అని మన రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో తప్పకుండా ఆ దిశగా కూడా మన కేంద్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. మనము వాళ్ళు కలిసి మరి యువతను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు ముసలి వాళ్ళైనా కూడా ఈ రోజు వరకు కూడా పిల్లల పెళ్లిళ్ళైనా కూడా వాళ్ళ భారాన్ని కూడా తల్లిదండ్రులే మోసేటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది అయితే పెళ్లి చేసుకోవాలంటే కూడా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. నేను చేసుకుంటే ఏం పెట్టి పోషించాలి భార్య పిల్లల్ని అని. మరి ఇటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాంగ్రెస్ తెలంగాణ ఇస్తే, సోనియమ్మ తెలంగాణ ఇస్తే ఏదో బాగు చేస్తాడు కేసీఆర్ అని ప్రజలు నమ్మి 2 సార్లు ఓటేస్తే ఈ రోజు మనల్ని ఎక్కడికి తీసుకుపోయాడో నాకంటే ఎక్కువగా మరి మీరు శ్వేతపత్రం ద్వారా ప్రజలకు వివరించిన విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి మనకు మంచి అవకాశం ఇచ్చారు, మన మీద విశ్వాసం పెట్టారు, ఇందిరమ్మ రాజ్యం వస్తామని నమ్మారు ప్రజలు. అదేవిధంగా కేంద్రంలో కూడా ఇందిరమ్మ రాజ్యం కోసం తప్పకుండా ప్రజలందరూ ఓటేస్తారు. ఇక్కడ కడియం కావ్యను 100% భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తాము. కాబట్టి మనం రాబోయే రోజుల్లో వీళ్ళ కష్టాలన్నీ కూడా తీరే విధంగా ఏ ఉద్దేశంతో అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో అమరులైన వాళ్ళ ఆశయాల సాధన కోసము మన ప్రభుత్వం ముందుకు వెళ్ళి ప్రతి ఒక్క బడుగు బలహీనులకు కూడా అండగా దండగా ఉండాలని, అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ ముందుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాను. నేను టిఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే అయినప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇస్తా, ఔటర్ రింగ్ రోడ్ ఇస్తా అని చెప్పి ఆ రోజు ఓట్లు అడిగిన టిఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత ఆ పని చేయలేదు. మన ప్రభుత్వం అంటూ ఇప్పుడు కేంద్రంలో వచ్చి ఇక్కడ మన ప్రభుత్వం ఉండి తప్పనిసరిగా Outer ring road, underground drainage తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. టెక్స్టైల్ పార్కును డెవలప్ చేసి చేయూతనియ్యాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఒక మంచి డిపిఆర్ తయారు చేపించి దాన్ని అమలు చేసే దిశగా మీరు ముందుకు కదులుతారని, మీ వెంట మేమందరము కలిసి నడిచి ఈ ప్రజల క్షేమం కోసం ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ, మరి మీ ఆశీర్వాదం ఎల్లవెల్లలా వరంగల్ మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్. కడియం కావ్య గారి చేతి.